ఈ దేశం ఒక రాజ్యాంగ రాచరికం కింద ఉంది. అంటే ఈ దేశం మొత్తం రాజ్యాంగబద్ధమైన రాచరికం కింద కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రభుత్వం నడపబడుతుంది. ఈ దేశం ప్రపంచంలోనే 22వ అతిపెద్ద దేశంగా చెప్పబడుతుంది. ఈ దేశంలో మన హిందూ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం ఇక్కడ ఉంది. మన దేశం నుంచి రాజులు ఈ దేశంకి వెళ్ళి ఈ దేశాన్ని పరిపాలించారంట. ఆ దేశం మరేదో కాదు, కంబోడియా. ఈ దేశాన్ని అఫీషియల్గా కింగ్డమ్ ఆఫ్ కంబోడియా అని పిలుస్తుంటారు. ఈ దేశ రాజధాని వచ్చేసి నాంపే. ఈ దేశం మన ఇండియా నుంచి ఎటువైపు ఉంది అని చూసుకుంటే మనకి తూర్పు వైపుగా ఈ మయన్మార్, థాయిలాండ్ దాటిన తర్వాత వియత్నాం కింద ఉంటుంది. ఈ దేశానికి చుట్టూ భూమి ఉన్న ఒకవైపు సముద్ర భాగం ఉంటుంది. ఈ కంబోడియాను కంపోచి అని కూడా పిలుస్తుంటారు. ఇది ఇప్పుడు వేరే దేశం అయినప్పటికీ ఇది ఒకప్పుడు భారతదేశంలోని రాజులు వెళ్ళి పరిపాలించారు. అదేవిధంగా ఈ కంబోడియాలో కూడా ప్రపంచంలోనే అత్యంత పెద్దగా ఉండే విష్ణుదేవుని యొక్క ఆలయం ఉంది. ఇది చాలా మిస్టీరియస్ ఆలయం. ఇలాంటి పెద్ద దేవాలయం మన ఇండియాలో కంటే కూడా ఈ దేశంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం ఇక్కడ ఉంది. ఈ దేవాలయాన్ని చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి చాలామంది టూరిస్టులు ప్రతిరోజు ఇక్కడికి వెళ్తుంటారు. ఇక్కడ జాతీయ భాషగా క్రీర్ మాట్లాడుతుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఈ దేశం యొక్క జాతీయ జెండా. ఈ జెండాకి మధ్యలో ఇంతకుముందు చెప్పిన ఆలయం ఉంటుంది. ఇది మన హిందూ దేవాలయం ఈ జెండా పైన గుర్తుగా అయితే ఉంటుంది. ఈ దేశం యొక్క మొత్తం విస్తీర్ణం వచ్చేసి 1,81,035 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ లెక్కల ప్రకారం ఇక్కడ జనాభా 1,72,00,000 వరకు ఉంటుంది. ఈ దేశ కరెన్సీని రియాల్ అంటారు. ఇది మన దేశ కరెన్సీతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అత్యంత పురాతనమైన దేవాలయం. ఇప్పుడు చూడ్డానికి చెట్లు, నాచు మొక్కలు కనిపిస్తున్నాయి కదా, చాలా భయంకరంగా ఉంది కదా. కానీ ఇది కూడా ఒక మిస్టీరియస్ దేవాలయం. ఎందుకంటే ఈ దేవాలయం నిర్మించినప్పుడు ఇక్కడ నిర్మించిన శిల్పులకు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లు ఉండేవి అని తెలిసిందంట. అందుకే ఈ దేవాలయాన్ని చూస్తే ఆ గోడలపైన డైనోసార్లు చెక్కబడి మనకు కనిపిస్తుంటాయి. వందల సంవత్సరాల క్రితం ఎటువంటి టెక్నాలజీ లేని కాలంలోనే ఇక్కడ ప్రజలు ఈ దేవాలయాన్ని నిర్మించినప్పుడు ఈ డైనోసార్లు ఏ విధంగా ఊహించి చెక్కారో ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. ఇది ఇప్పటికీ ఒక మిస్టరీ లాగా ఉంది. ఈ దేశం యొక్క ఆహారం అంతా కూడా మన దేశాన్ని పోలినట్టుగానే ఉంటుంది. మన దేశంలో ఉపయోగించే ఆహార పద్ధతులే ఇక్కడ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే రైస్ని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కులెన్ పర్వతం. ఇది చాలా మిస్టీరియస్ పర్వతం. దీని కింద కొన్ని సంవత్సరాల క్రితం ఒక పెద్ద నగరం నిర్మించారని ఎన్నో పుకార్లు ఉన్నాయి. పరిశోధనలు ఎన్నో చేసిన తర్వాత ఇక్కడ ఒక నగరం ఉందని శాస్త్రజ్ఞులు ఇప్పటికీ కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుహ ఎంత భయంకరంగా ఉందో కదా. ఆ రోజుల్లో ఈ దేశాన్ని పాలించే నియంత ఏం చేశాడంటే తమ మాట వినని డాక్టర్లు, టీచర్లని, మగవారిని, ఆడవారిని, పిల్లల్ని కూడా ఈ గుహలో పెట్టి చంపేశాడంట. ఆ రోజుల్లో ఆ నియంత చేత చంపబడిన వారి యొక్క ఎముకలు, పుర్రెలు ఇప్పటికీ కూడా అక్కడ కనిపిస్తుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ దేశంలో అత్యంత భయంకరమైన జైలు. అలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో చాలా భయంకరమైన జైల్లో ఇది కూడా ఒకటి. ఒకప్పుడు 14,000 మంది ఖైదీలను బంధించారు. అందులో 12 మంది మాత్రమే తప్పించుకున్నారు. మిగతా వాళ్ళని చాలా క్రూరంగా చంపేశారు. ఇప్పుడు వాళ్ళందరి ఫోటోలు అక్కడ మనము డిస్ప్లేలో చూడవచ్చు. 212 రకాల జాతులకు చెందిన మయామ్స్, అలాగే 536 రకాలకు చెందిన పక్షి జాతులు, దీంతో పాటుగా వింతగా ఉండే 850 రకాల మంచినీటి చేపలు ఈ దేశంలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ దేశంలో 90% వరకు బౌద్ధ మతమే ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మిగతా మతస్థులు కూడా నివసిస్తూ ఉంటారు. ఈ దేశంలో తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని పురాతన వస్తువులు, పనిముట్లు ఇక్కడ దొరికాయి. వాటిని పరిశీలించగా ఇక్కడ సుమారుగా 4000 సంవత్సరాల ముందు నుంచే మానవ నివాసాలు ఉన్నట్టుగా సాక్ష్యాలు దొరికాయి. ఒకప్పుడు ఈ దేశంలో యుద్ధాలు జరిగినప్పుడు కొన్ని లక్షల వరకు బాంబులు అంటే ల్యాండ్ మైన్స్ని ఈ దేశంలో భూభాగంలో, అడవుల్లో, జననివాస ప్రాంతాలలో పాతి ఉంచారు. వాటిని ఇప్పటికీ కూడా చాలా వరకు ఇక్కడ ల్యాండ్ మైన్స్ రిమూవర్ ట్రస్ట్ తీస్తూనే ఉంది. వీటి వల్ల ఇప్పటి వరకు చాలామంది చనిపోయారంట. ప్రపంచంలో ఉండే అత్యంత పేద దేశాల్లో ఈ కంబోడియా కూడా ఒకటి. కానీ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ అతి పురాతనమైన ఈ మహాదేవాలయం ఉన్నాయని తెలిసిన తర్వాత చాలామంది టూరిస్టులు ఈ దేశానికి రావడం వల్ల 2016లో ఈ దేశానికి సుమారుగా 50 లక్షల మంది వచ్చారంట. దానివల్ల ఈ దేశానికి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈ విధంగా టూరిస్టులు ఎక్కువగా ఈ విష్ణు దేవాలయాన్ని చూడడానికి వస్తున్నారు. ఈ దేశానికి టూరిజం తర్వాత గార్మెంట్స్ అండ్ ఫుట్వేర్ ఈ రెండు పరిశ్రమలో చాలా ఎక్కువ మంది ఈ పరిశ్రమలో పనిచేస్తూ ఉంటారు. ఈ దేశంలో అత్యంత పెద్ద సరస్సు ఒకటి ఉంది. అది సుమారుగా 2590 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడుతుంటాయి. ఆ విధంగా ఎక్కువ వర్షాలు పడితే మొత్తం నిండిపోతుంది, పొంగి పొర్లిపోతుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామాలను, ఇతర ప్రాంతాలను ముంచేస్తుంది. ఈ సరస్సులో నీటిపైన తేలియాడే గుడిసెలు నిర్మించుకొని ఇక్కడ జీవిస్తుంటారు, చేపలు పట్టుకుంటారు, ఇంకా వేరే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ సరస్సును హార్ట్ ల్యాండ్ అంటారు. అంటే ఈ దేశానికి ఇది ఒక గుండెకాయ లాంటిదన్నమాట. ఈ దేశంలో కొన్ని తవ్వకాల్లో దొరికిన కొన్ని రకాల పనిముట్లను, ఆయుధాలను చూసుకుంటే ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం మంచు యుగం నుంచి ఇక్కడ మనుషులు నివసిస్తున్నట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ దేశానికి ఐక్యరాజ్య సమితి, ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవణితో సభ్యత్వం ఉంది. ఈ దేశానికి ఒకవైపు సముద్రం ఉందనుకున్నాం కదా, ఈ సముద్ర తీరం యొక్క పొడవు మొత్తం 440 కిలోమీటర్లు ఉంటుంది. ఈ దేశం మొత్తం కొండలు, కోనలు, ప్రకృతితో అందంగా ఉంటుంది. ఈ దేశం యొక్క వాతావరణం ఎలా ఉంటుందో చూసుకుంటే వర్షపాతాలు అధికంగా ఉండే దక్షిణాసియా వాతావరణమే ఇక్కడ కూడా ఉంటుంది. ఈ దేశంలో వింతైన జంతువులు, మొక్కలు చాలా ఉంటాయి. ఇది కంబోడియాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీరు కనుక ఒకవేళ ఈ కంబోడియా దేశానికి కనుక వెళితే ఖచ్చితంగా ఈ విష్ణు దేవాలయాన్ని అయితే విజిట్ చేయండి. మీ లైఫ్లో ఒక మెమొరీ లాగా ఉంటుంది. అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియోలో కావాలో కూడా మీరు కామెంట్ చేసేయండి. Thanks for watching this video.